పోతున్నటువంటి ఆ దుఃఖం అనేటువంటి దానిని ప్రభు తీసివేయనుగాక. హల్లెలూయా. అందుకొరకు అంటున్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తములగును. మీరు చాలా ఆసక్తిగా ఉంటున్నారు, మీరు వింటూ ఉంటే ఇంకా ఎక్కువసేపు చెప్పాలనిపిస్తుంది నాకు. ఏమంటారు? సగం సగమే తలకాయ ఊగుతుంది. ఏం చేయమంటారు? చెప్పమంటారా? అయ్యగారు చెప్పమంటున్నారు. అయ్యగారు సమాప్తములగును. పిల్లారా గమనించండి, మన యొక్క జీవితంలో మనం చూడగలిగినప్పుడు పరిస్థితులు కావచ్చు, ప్రతికూలతలు కావచ్చు, ఎదురయ్యేటువంటి ప్రతి వాటిని బట్టి కూడా మనం తలంచగలిగితే, వేటినైతే మన జీవితాల్లో ఎదుర్కొంటూ ఉంటున్నామో ఆ ఎదురయ్యేటువంటి ప్రతి ప్రతికూలతలు మనం చూడగలిగితే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. ఈ దినాన దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్న మాట ఏంటంటే, నీ దుఃఖ దినములు సమాప్తములగునని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. అందుకొరకు యోవేలు గ్రంథంలో చూడగలిగితే ఏ పరిస్థితులలో ప్రజలు ఉన్నారన్న విషయాన్ని మనం అక్కడ చూడగలిగితే చదవండి, గమనించండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఎక్కడైతే దైవిక సంబంధమైనటువంటిదిగా మనుషులు లేనివారుగా ఉంటారో, దైవిక సంబంధమైనటువంటి స్థితిలో లేనిటువంటి ప్రజలు ఉంటారో గమనించండి, అక్కడ ఏం కనపడుతున్నదంటే కరువు. అందుకొరకు అంటున్నాడు, ఒక రైతు పొలములో విత్తినటువంటి దానిని తాను ఎంత ప్రయాస కలిగి తాను విత్తినవాడుగా ఉంటున్నాడు అంట, తాను విత్తిన తరువాత ఆ పంట అనేటువంటి తన చేతికంట అది రావడానికి ఎంతగా ప్రయాస పడతాడని చూడగలిగితే, ఆ ప్రయాస ఏమిటి అని ఆలోచించగలిగితే, దానికి పట్టేటువంటి పురుగును చంపటానికి ఏంటిదంట, దాని నుంచి పంటను సంరక్షించుకోవటానికి కొరకు మనిషి అగచాట్లు పడుతూ అనేక తిప్పలు పడుతున్నప్పుడంట గమనించినందుకొరకు అంటున్నాడు, పసరు పురుగులు విడిచిన దానిని మిడతలు, మిడతలు విడిచిన దానిని ఏంటిదంట గొంగళి పురుగులు, గొంగళి విడిచిన దానిని. అంటే గమనించండి, ఒక పురుగు తినిన తరువాత ఏదైతే విడిచిపెట్టిద్దో మరలా ఇంకో పురుగు వచ్చి దాన్ని తినివేస్తూ, మరలా అది విడిచినటువంటి దానిని ఇంకో పురుగు వచ్చి తినివేస్తూ పండించబడినటువంటి పంట అనబడినటువంటిది గమనించండి, అది పాడైపోతూ పంటంతా కూడా గమనించండి, ఒక రైతు తాను కష్టపడినటువంటిది తన చేతికి రాకుండా పోతున్నటువంటి పరిస్థితులు. దేవునికి స్తోత్రం చేయ మంచిగా.